అయితే మన ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏదైతే ఎడ్బిడ్ గ్రామం ఉన్నదో, ఆ ఎడ్బిడ్ గ్రామంలో ఉన్నటువంటి మల్లన్న యొక్క జాతర ప్రతి సంవత్సరము అంగరంగ వైభవంగా జరుగుతూనే ఉంటుంది కదా. ఇక అందులో భాగంగానే మళ్ళీ ఈ సంవత్సరం ఇగో ఇప్పుడు మల్లన్న జాతర కోసం అక్కడ ఉన్నటువంటి ఆలయ కమిటీ వాళ్ళు ఆలయానికి అక్కడ ముస్తాబు చేస్తున్నారన్నమాట. అవును, ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే అక్కడ మల్లన్న దేవుడికి ఈ విధంగా మంచి అలంకరణతో ఈ విధంగా శుభ్రం చేసి అక్కడ ఈ జాతర కార్యక్రమాన్ని ప్రారంభించిళ్ళు. ఇక గుడికైతే ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం లైటింగ్ తోటి. అదేవిధంగా ఇక్కడ ఏదైతే అగ్నిగుండ ప్రవేశం చేస్తారో ఆ అగ్నిగుండ ప్రవేశం దగ్గర కూడా ఈ విధంగా అన్ని ఏర్పాట్లను చేస్తున్నారు అన్నమాట. ఇక మన తెలంగాణ రాష్ట్రంలో ఎడ్బిడ్ మల్లన్న జాతర అంటే ఎంతో ప్రసిద్ధిగాంచింది. అవు, దాదాపు 400-500 సంవత్సరాల నుంచి మల్లన్న ఇక్కడ కొలువై తీరి ఉన్నాడు కాబట్టి అతి పురాతనమైనటువంటి ఈ గుడికి కొన్ని వందల వేల మంది భక్తులు మహారాష్ట్ర నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూలల నుంచి వస్తూనే ఉంటారు. ఇక్కడ భక్తులు వచ్చినటువంటి భక్తులకు కొంగు బంగారంలా, పిల్లలు పుట్టని వాళ్లకు పిల్లలు, ఎవరికైతే జాబ్ రావాలనుకుంటారో మొక్కుకుంటే అక్కడ జాబు, అంతేకాకుండా ఎవరికైతే పెళ్లి కావాలనుకుంటారో మొక్కుకుంటే పెళ్ళిళ్ళు, ఈ విధంగా మొక్కుకున్నటువంటి ఏ కోరిక కోరినా మల్లన్న వాళ్ళ భక్తులకు ఈ విధంగా అన్ని కోరికలను అక్కడ నెరవేరుస్తూ ప్రతి ఒక్కళ్ళకు ఆదుకుంటున్నాను అన్నమాట. అందుకని ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ సత్యనారాయణ పూజ కూడా నిర్వహిస్తారు. అంతేకాకుండా ఇక్కడ కలర్ కలర్లతోటి, ఇగో పసుపు కలర్ తోటి ఇక్కడ ఈ పందిరి కట్టెలను అక్కడ ముస్తాబు చేయడం జరిగింది. ఇక అక్కడ నుంచి ఇక్కడ చూస్తున్నారు కదా, ఊళ్ళో మొత్తము అదేవిధంగా రోడ్డుకు ఇరుపక్కల గుడి దగ్గర జెండాలు పెట్టడానికి ఆ గ్రామంలో ఉన్నటువంటి యువకులు కూడా ఈ విధంగా పెద్ద మొత్తంలో అక్కడ ఈ జెండాలను అక్కడ ఈ విధంగా ముస్తాబు చేస్తున్నారు. ఇక అంతేకాకుండా ఇక జాతర వివరాలు ఒకసారి చెప్తా వినండి. 11వ డేట్ రోజు అంగరంగ వైభవంగా కళ్యాణ మహోత్సవం నడుస్తుంది. ఇక తెల్లారి 12వ డేట్ రోజు గ్రామంలో ఉన్నటువంటి యువకులు, పెద్ద మనుషులు ప్రతి ఒక్కరు అక్కడ ఈ విధంగా అంబళ్ళ కార్యక్రమాన్ని నిర్వహిస్తారన్నమాట. కొన్ని వందల వేల మంది నెత్తి మీద అంబళ్ళు ఎత్తుకొని అక్కడ ఆలయం దగ్గర వచ్చి మంచిగా అక్కడ పూజ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఇక దాని తర్వాత పల్లకి ఊరేగింపు ఉంటుంది. ఇక ఆ తర్వాత 14వ డేట్ రోజు కుస్తీలు, అదేవిధంగా అన్నదాన కార్యక్రమము, అదేవిధంగా అగ్నిగుండ ప్రవేశం ఉంటుంది. రాత్రి వేళల్లో అక్కడ వచ్చినటువంటి భక్తులకందరికీ అక్కడ శిరీష బృందం చేత కళాకారుల ప్రదర్శన నిర్వహించబడుతుంది అన్నమాట. ఇక దాని తర్వాత 15వ డేట్ రోజు ఆడపడుచులకు జాతర ఉంటుంది. ఇక దాని తర్వాత ఇక సాంప్రదాయం ప్రకారంగా అంబలికుండ ఇగో మన యాదవ సంఘం మిత్రుల ఇంటికి పోగానే జాతర ముగుస్తుంది. ఎడ్బిడ్ గ్రామంలో ఉన్నటువంటి వీడీసీ నాయకులు, అదేవిధంగా ఆలయ కమిటీ వాళ్ళు, గ్రామ పెద్దలందరూ ఇగో మన ముధోల్ నియోజకవర్గమే కాకుండా యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి భక్తులు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొని జాతరను విజయవంతం చేయాల్సిందిగా వాళ్ళు కోరడం జరిగింది. ఇక మల్లన్న దేవుడి యొక్క ఆశీర్వాదం తీసుకోవాల్సిందిగా మా BNS TV తరఫున కోరుతున్నాం.
అయితే రేపు అనగా 11వ తారీఖు ఇక్కడ మల్లన్న దేవుని కళ్యాణం జరుగుతుంది రాత్రి 10 గంటలకి. ఎల్లుండి బుధవారం నాడు చల్లని అంబలు, అంటే ఊరంతా కలిసి ఒకేసారిగా అంబలు తీసుకొని వచ్చి స్వామివారికి అర్పిస్తారు. మళ్ళీ మూడో గురువారం రోజున దేవుని పల్లకి ఊరేగిస్తారు. సేవ పల్లకి అంటారు, పల్లకి ఊరేగింపు. ఆ తర్వాత శుక్రవారం రోజున కుస్తీ పోటీలు, మధ్యాహ్నం కుస్తీ పోటీలు, మధ్యాహ్నం మహా అన్నదాన కార్యక్రమము, రాత్రి అగ్నిగుండ ప్రవేశము. అదే రోజు కూడా మన ప్రముఖ గాయకులు శిరీష బృందంచే ఇక్కడ జరపబడుతుంది. కాబట్టి మళ్ళా మన 15వ తారీఖు రోజున ఆడపడుచుల జాతర అంబలికుండ తెచ్చింది ఏదో ఉందో సాంప్రదాయ ప్రకారము యాదవ సంఘం వాళ్ళు అంబలికుండ ఇంటికి వెళ్తుంది. ఆ రోజుతో జాతర సమాప్తం ముగుస్తుంది. అలాగే ఇలాంటి ఈ యొక్క జాతరకు అందరు కూడా వచ్చి దేవుని కృపకు పాత్ర కావాలని మనం చేస్తున్నాను. అందరికీ నమస్కారము. ఇక్కడ ఎడ్బిడ్ గ్రామంలో గత చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ మల్లన్న దేవుని జాతర వైభవంగా జరుగుతుంది. అయితే ఈ సంవత్సరము 11వ డేటు 2వ నెల 2015 నుంచి 15/2/2025 వరకు జరగబడుతుంది. ఇక్కడికి మన ఒక్క జిల్లానే కాకుండా చుట్టుపక్కల రాష్ట్రమైనటువంటి మహారాష్ట్ర, ఇటు ఛత్తీస్గఢ్ బార్డర్ నుంచి కూడా కుస్తీ పోటీల కోసము మల్లయోధులు వస్తారు. అలాగే అన్నిటికంటే ముఖ్యంగా ఇక్కడ అగ్నిగుండము చాలా పవిత్రమైనది. చాలా ఊర్ల నుంచి కూడా అగ్నిగుండాలు వస్తాయి. అంబలి కుండలు కూడా ఈ చుట్టుపక్కల అన్ని విలేజ్ వాళ్ళు కూడా అంబలి కుండ తీసుకుని వస్తారు. మొక్కుబడులకు చాలానే భక్తులు వస్తుంటారు. ఆ భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా కానీ ఎటువంటి అసౌకర్యం లేకుండా ఇప్పటివరకే మేము ఆల్రెడీ ఎక్కడికి పోలీస్ శాఖకు, రెవెన్యూ శాఖ అందరికి కూడా, ఎంపీడీఓ శాఖకు, రెవెన్యూ శాఖకు అందరికి కూడా సమాచారం ఇచ్చాము. ఆహ్వాన పత్రికలు కూడా ఇచ్చాము. వాళ్ళు కూడా అందరూ సహకరిస్తారు ప్రతి సంవత్సరము. అలాగే మళ్ళా కుస్తీ పోటీల రోజు కూడా మహా అన్నదానం దాదాపుగా 30,000 మంది తినేంత మహా అన్న ప్రసాదము ఆ రోజు బండారాగా పెట్టడం జరుగుతుంది. మరియు ఇక్కడ అన్నిటికంటే ముఖ్యంగా కుస్తీ పోటీలు 14వ తారీఖు నాడు కుస్తీ పోటీలు ఉంటాయి. ఇక బయట నుంచి కూడా చాలా మంది వస్తుంటారు.
ప్రోగ్రాం.
ఇది గత కొన్ని సంవత్సరాల నుండి ఈ జాతర జరుగుతున్నది. ఇక్కడికి భక్తులు చాలా మంది వస్తూ ఉంటారు. మహా పెద్ద ఎత్తున జాతర మా మల్లన్న దేవుడి గురించి మొక్కిన వాళ్ళకు కోరికలు తీరుతున్నాయి కాబట్టి లక్షల కొద్ది మంది వస్తున్నారు. అగ్గిగుండ ప్రవేశంలో వస్తున్నారు. అన్నదానం కూడా జరుగుతున్నది. 20 కుంటల 30 కుంటల బియ్యం కూడా ఉడుకుతున్నాయి. అంతా మంచిగానే జరుగుతున్నది.
అందరికి రావాలని అంటున్నావు నువ్వు, భక్తులు పెద్ద మొత్తంలో.
అంతే. గత 50 సంవత్సరాలు
15 రోజుల నుంచి పాలికి తీసుకొని మల్లన్న దేవుని తీసుకొని పల్లెలన్నీ ఊరిగింపులు ఇది చేసుకొని వస్తున్నది. రేపు గంగస్థానం చేసి ఇటు గుడి వద్దకు వస్తున్నది. రేపు 11 గంటలకు కళ్యాణం జరుగుతుంది. ఎల్లుండి అంబలకుండలు, మళ్ళీ ఆతల ఎల్లుండి పాలికి ఊరిగింపులు తిరుగుతుంది, చాలా తిరుగుడు. మళ్ళీ ఆతల పొద్దున్న దాకా కుస్తులు, పొద్దుకి అగ్గి ఉండం శనివారం రోజు అంబలకుండలు ఇంటికి పోతాయి.
ఏ ఊళ్ళో తీసుకున్న శివుడి గుడి ఉన్నది, మల్లన్న గుడి ఉన్నది. మీ ఊళ్ళో ఏమున్న స్పెషల్ ఏమున్నది? మల్లన్న గుడి, మల్లన్న దేవుడిది స్పెషల్ ఏమున్నది?
సత్యం ఉంటుంది,
ఏమో ప్రత్యేకత
పూర్తిగా సత్యమే.
కానీ మన ఊళ్ళో స్పెషల్ ఏమున్నది?
అనుకున్న వాళ్ళకు కోరికలు అన్నీ తీరుతున్నాయి కాబట్టి మా హుండీలా వెయ్యిలకు వెయ్యిలు, లక్షలకు లక్షలు కూడా వేస్తున్నారు. ఏటా 10 లక్షలు కూడా మా హుండీలోకి వెళ్ళి ఇప్పుడు వెళ్తున్నాయి. మేము దాంతోనే ఈ కార్యక్రమం అన్నీ చేపిస్తున్నాము.
దేవుడి గురించి చెప్పు.
అందరికీ నమస్కారం. మా ఎడ్బే గ్రామంలో గత కొన్ని వందల సంవత్సరాల నుంచి పురాతనమైన ఆలయం, సత్యంగల్ల దేవుడు. ప్రతి ఒక్కరికి మొక్కుకుంటే కోరికలు తీర్చే ప్రత్యక్ష దైవం కాబట్టి ఇప్పుడు కాదు, బాగా సంవత్సరాల నుంచి నడుస్తుంది. ఈ చరిత్ర స్వామివారిది అగ్నిగుండ ప్రవేశం ద్వారా కానీ మొక్కులు అనుకున్న మొక్కులు నెరవేరుస్తాయి కాబట్టి ఒకప్పుడు ఒక 50 మంది అగ్నిగుండ ప్రవేశం చేసేవారు. ఇప్పుడు కనీసం ఒక 700 నుంచి 800, 1000 మంది, 2000 మంది దాకా కూడా నడిచిన సందర్భాలు ఉన్నాయి. అందుగురించి స్వామివారు చాలా మహిమగల దేవుడు కాబట్టి అన్ని దేవుళ్ళ దగ్గర మల్లన్న దేవుడు ఉన్నాడు, శివాలయాలు ఉన్నాయి. కానీ ప్రత్యేకత ఏంటంటే ఇది సనాతనమైనది, చాలా పురాతనమైనది. అప్పటి నుంచి చాలా
గెంతున్నా గుడి కట్టినప్పుడు నేను గెంతున్నా.
చూడు మరి
మరిగా
కాశీనరసాయి కట్టిండి దేవుళ్ళని కూడా పోయి కార్గాల ఎల్లమ్మ ముంగట గొర్రెలు పెట్టి వచ్చిండు. అయితే అక్కడికి వెళ్ళి తీసుకొచ్చి ఇక్కడ కాశీనరసయ్య తాపనం చేసిండు.
మొత్తం కాశీ నరసయ్యనే.
అయితే ఆ విగ్రహాలు బండి మీద పెడితే ఆ బండి కొట్టుకొచ్చి నేను గింత తున్నా కానీ బండి నేను కొట్టుకొచ్చిన. ఎడ్లు నిలబడితే అరే రాను రాయి నేను ముంగట నడుస్తా అని చెప్తే తను ముంగట నడిస్తే ఎడ్లు నడిచినాయి.
అరే మధుకర్ నీళ్ళు తీసుకురా.
తను కొంత పక్కకైతే ఏడన్నా ఏమన్నా అడ్డమైతే ఎడ్లు నిలబడ్డాయి. నేను కట్టబట్టలే, వాటికి కొట్టలే, ఉత్తా పక్కన పట్టుకొని ఇట్లా కూర్చున్నా. ఇంత తున్నా నేను అప్పుడు కట్టింది ఒక గుడి.